అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Gorantla మాధవ్ని ఘోరంగా బ్లాక్మెయిల్ చేశారటండి. గోరంట్ల మాధవ్ అంటే మీ అందరికీ బాగా గుర్తుండి ఉంటాడు. ఆ మధ్య ఆ వీడియో కాల్తో బాగా పాపులర్ అయ్యాడు మనోడు. ఆ తర్వాత కురుబ సభలో సొంత కులస్తుల మీదే దాడికి తెగబడి ఇంకా ఫేమస్ అయ్యాడు. గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది ముందు కూడా ఇతను ఒక సీఐగా ఉండి అప్పుడు జేసీ దివాకర్ రెడ్డి గారి మీద విరుచుకుపడ్డాడు మాటలతో. అంటే ఒక దుడుకు స్వభావం, ఆవేశం వస్తే అతను ఎవరు కంట్రోల్ చేయలేరు. తన పర భేదాలు లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు. ఆ క్వాలిటీతోనే జగన్మోహన్ రెడ్డి ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ సీట్ ఇచ్చాడు. అతనికి సీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఒక సాధారణ సీఐ కూడా ఎంపీగా అవకాశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అబ్బా జగన్మోహన్ రెడ్డి దేవుడు అనిపించుకోవాలని అప్పుడు అతనికి సీట్ ఇచ్చాడు. ఓకే, సీట్ ఇచ్చిన తర్వాత అందరు వైసీపీ నాయకుల్లాగే అతను కూడా తప్పులు చేశాడు, గోరంట్ల మాధవ్ కూడా. దానిలో అతను అడ్డంగా దొరికేసిన తప్పు ఏంటంటే ఆ video call, nude video call. ఆ వీడియో కాల్ దొరికినప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా అతనికే సపోర్ట్ చేశారు. అది ఫేక్ అని, అది మార్ఫింగ్ అని, అబ్బేబే అసలు గోరంట్ల మాధవ్ అలాగే చెయ్యలేదని మొత్తం వైసీపీలో ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డితో సహా అందరూ అతనికి సపోర్ట్ చేసి అతను తప్పుని కప్పిపుచ్చారు. అయితే గోరంట్ల మాధవ్ అనుకుని ఉంటాడా, శభాష్ మా పార్టీ నాకు చాలా సపోర్ట్ చేసింది, ఈ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ దొంగలే కాబట్టి నేనేదో చిన్న పొరపాటు చేసినా నన్ను క్షమించారు అనుకుని ఉంటాడు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి అతని సీటు పీకి పారదొబ్బారు. నువ్వు హిందూపూర్ ఎంపీగానే కాదు, హిందూపూర్లో ఎంపీటీసీగా కూడా పనికిరావారని తీసి పక్కన పెట్టారట. పక్కన పెడితే మనోడికి ఆల్రెడీ దుందుడుకు స్వభావం, ఆ దురు స్వభావంతో పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోయి రెచ్చిపోయాటండి. అటు సజ్జల రామకృష్ణారెడ్డి మీద, ఇటు వాళ్ళ మీద, ఏళ్ళ మీద చెలరైపోయాడట. చెలరైపోతే ఒరే బాబు కంగారు పడుకు వెళ్ళరా కూర్చో అని చెప్పి చెవిలో అతనికి ఒక మాట చెప్పారటండి. ఒరే నువ్వు కానీ కింద మీద పడిపోయి ఇలా రెచ్చిపోయావంటే నీ వీడియో ఒరిజినల్ వీడియో మా దగ్గర ఉంది, నీ న్యూడ్ వీడియో, నువ్వు ఎవరితో మాట్లాడో ఆ మహిళ కూడా మాకు అందుబాటులోనే ఉంది, ఈ రెండు బయటికి రిలీజ్ చేసి బొక్కలో దోసేస్తావు నిన్ను అన్నారట. వెంటనే అప్పుడు దాకా రెచ్చిపోయి ఎగిరెగిరి పడుతున్న గోరంట్ల మాధవ్ సైతం సైలెంట్ అయిపోయి, మా ఏరియాలో చిన్న కులాలకు అవకాశం ఇవ్వాలి కాబట్టి మరొక మహిళకి ఎంపీ అవకాశం ఇస్తున్నారు కాబట్టి నేను గౌరవంగా తప్పుకుంటున్నానని చాలా డీసెంట్గా చెప్తున్నాడండి.
ఈ రాష్ట్రంలో అనేక కులాలు, మతాలు, ప్రాంతాలకు సమానమైన ప్రాతినిధ్యాన్ని కల్పించాలా? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలలో ఉండే అన్ని కులాలకు ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యతను ఇవ్వాలా? ఏ కులం అయితే తక్కువ సంఖ్యలో ఉందో ఆ కులంలో కూడా నాయకత్వాన్ని స్ట్రెంగ్తన్ చేయాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల మార్పులు చేర్పులు చేసుకుంటూ ఆయన ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే హిందూపురానికి బోయ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళను అక్కడ పెట్టాలని పార్టీ నిర్ణయించింది.
అంటే దాని అర్థం వైసీపీ తన సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఎంపీల బొక్కల్నే దగ్గర పెట్టుకుని అవసరమైనప్పుడు వాటినే బ్లాక్మెయిలింగ్కి ఉపయోగించుకుంటుంది అంటానికి ఇదొక మంచి ఉదాహరణ.
ఇలాగ పార్టీ బ్లాక్మెయిల్ చేసే అవకాశం లేని వాళ్ళందరూ, ఆ నాయకులందరూ ధైర్యంగా బయటకు వచ్చేస్తున్నారు, ధైర్యంగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తున్నారు. ఇలా బొక్కలు ఉన్న వాళ్ళు మాత్రం చచ్చినట్టు ఆ పార్టీలోనే సావాల్సి వస్తుంది. ఈసారి ఎంపీటీసీ ఇస్తారో సర్పంచ్ పదవి ఇస్తారో మరి గోరంట్ల మాధవ్కి మనందరం వేచి చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైసీపీ పార్టీ క్రూరమైన బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకి ఇది పరాకాష్ట అని ప్రజలు అనుకుంటున్నారు. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.